యేసయ్య పరిశుద్ధ నామములో అందరికీ ప్రైజ్ the lord. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా దేవుని మహాకృపను బట్టి బాగున్నాను. అయితే నేను ఈరోజు ఒక డ్రాగన్ ఫ్రూట్ని కొన్నాను. ఎందుకంటే దీంట్లో చాలా విటమిన్స్ ఉంటాయని చెప్పారు. దాన్ని బట్టి నేను ఇది కొనటం జరిగింది. నేను కూడా ఫస్ట్ టైమే దీన్ని తినడం. ఇప్పటి వరకు నేను కూడా టేస్ట్ చేయలేదు, దీన్ని తినలేదు. మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ అందరూ అనటం మాత్రం దీనివల్ల షుగర్ ఉన్న వాళ్ళు కానీ, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కానీ, మరి దీంట్లో చాలా అంటే చాలా విటమిన్స్ ఉంటాయని చాలామంది చెప్పారు. దీన్ని తినటం వల్ల మనకి ఆరోగ్యానికి మంచిదని కూడా చెప్పారు. మరి దీన్ని ఇప్పుడు నేను కట్ చేస్తాను. దీని టేస్ట్ ఎలాగుందో చూద్దాం. దేవుడు నిజంగా మనకి ఎన్నో ఫలాలు, ఫ్రూట్సు, ఫ్లవర్సు మనకి ఎన్నో దేవుడు దయచేశాడు కదండి. ఈ ప్రకృతిని ఆ దేవుడు మనకి ఏ రీతిగా కావాలో, ఏ ఫ్రూట్ మనం తినాలో, ఏ ఫ్రూట్ మనం తినకూడదో, మనం దేనివల్ల మనకి ఆరోగ్యమో, నిజంగా దేవుడు మనకి ఎన్నో రీతిలుగా సహాయం చేశాడు కదండి. మనకు తెలియకుండగానే కొన్ని ఎన్నో విటమిన్స్, అంటే దేవుడు ఈ సృష్టిని సృష్టించి సృష్టిలోనే ఫ్రూట్స్ని, అలాగే ఫ్లవర్స్ని, కొన్ని చెట్లని కూడా మరి మనకి ఔషధాలుగా ఇచ్చాడు కదండి దేవుడు. చూడండి, వేపాకు చెట్టు ఉంటుంది కదా, వేపాకు చెట్టులో ఎన్నో గుణాలు ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకి అది చాలా మంచిది, అలర్జీ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. వేప పుల్లతో మొహం కడుక్కుంటే ఆ చేదును బట్టి మరి ఆ శరీరానికి మంచిదని, లేదంటే 2-3 ఆకులు తింటే అది కూడా మంచిదని, మరి ఎలర్జీ ఉన్న వాళ్ళకి కానీ, ఎటువంటి షుగర్ ఉన్న ప్రతి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి అది చాలా మంచిది అని చెప్పి అంటారు. అంటే ఔషధం కలిగిన చెట్లను కూడా మనకు దేవుడు ఇచ్చాడు. కేవలం మెడిసిన్ ద్వారాగానే కాదు. ఇప్పుడంటే మనము ఈ కాలంలో మనం ఇన్ని మెడిసిన్స్ వాడుతున్నాం, కానీ మన పెద్దవాళ్ళు పూర్వీకుల కాలంలో మరి వాళ్ళు చెట్ల నుంచే, ఆకుల నుంచే రసం తీసి వాటిల్లో నుంచే జ్వరంకి కానీ, కడుపు నొప్పికి కానీ ఎన్నో రీతులుగా ఎన్నో ఔషధాలు తయారు చేసి మరి బైబిల్ గ్రంథంలో కూడా రాసి ఉంటుంది. ఆ రీతిగా ఉన్నది కదండి. మన దేవుడు చాలా గొప్పవాడు. యేసయ్య మనకు అన్ని రకాలుగా కూడా మనకి సహాయం చేశాడు.
మనకిచ్చిన ఈ ఫ్రూట్స్ అన్నిటినీ కూడా మనకు ఆరోగ్యం కొరకే. మరి ఈ ఫ్రూట్స్, ఈ డ్రాగన్ ఫ్రూట్లో కూడా ఎన్నో ఔషధాలు ఉన్నాయి, ఎన్నో విటమిన్స్ ఉన్నాయని మరి అందరూ అంటున్నారు. దాన్ని బట్టి నేను కూడా దీన్ని టేస్ట్ చేయాలని చెప్పి దీన్ని కట్ చేశాను. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇది టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను. దీన్ని కట్ చేయడం అయితే కట్ చేస్తాను, చూద్దాం. చూడండి, ఇది లోపల ఇలా ఉంది. అంటే చాలామంది తినేవాళ్ళు ఉన్నారు, తిన్నోళ్ళు ఉన్నారు నాకులాగా. నేనైతే చాలాసార్లు చూస్తాను కానీ డ్రాగన్ ఫ్రూట్ ఎప్పుడు కొనుక్కోలేదు, తినలేదు. అంటే దీనివల్ల ప్రయోగాలు ఉన్నాయి, మంచిది అని అనటం వల్ల చాలామంది తీసుకుంటారు, కొనుక్కుంటారు, తింటారు. ఈ గల్ఫ్ దేశంలో అయినా ఇండియాలో అయినా ఎక్కడైనా. అయితే నేను మాత్రం తీసుకోవడం ఇది ఫస్ట్ టైం అనమాట. చూద్దాం దీని టేస్ట్ ఎలా ఉందో. బాగుంది, పుల్ల పుల్లగా, తీయ తీయగా, కొంచెం టేస్ట్ మాత్రం అంటే మరీ అంత టేస్ట్గా కాదు కానీ కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుంది. అన్నిటిని మించి ఏంటంటే దీనికి విటమిన్స్ ఉన్నాయన్నారు చూసారా, దాన్ని బట్టి మరి చాలా మనం తినవలసిందే ఖచ్చితంగా. టేస్ట్ అయితే బాగుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.